యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. పేరు మొదటి అక్షరాన్ని బట్టి మీది ఏమి రాశి, ఏమి గణం, దేవగణమా, రాక్షస గణమా, జంతువుల్లో ఏ జంతువులుగా పేరుగా ప్రకటించబడుతూ ఉంటారు అన్నది మీరు ఇందులో ఈ పంచాంగంలో ఉన్న పేజీని బట్టి. ఇప్పుడు లీలావతి అంటే భరణి నక్షత్రం 4వ పాదం మేషరాశిగా వస్తుంది. అలా మీ పేరు మొదటి అక్షరాన్ని బట్టి మీది ఏమి రాశి అన్నది పైన సూచించబడుతోంది. కింద అయితే కృష్ణుడు, చౌటమ్మ, కృష్ణ అన్న పేర్లను బట్టి ఏ నక్షత్రమో కింద సూచించబడుతోంది చూడండి. చూసి చక్కగా మీరు కూడా ఒక విషయాన్ని గ్రహించండి. నమస్తే.